పేదవారికి లక్షాధికారులు చేయడమే లక్ష్యంగా ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు నాయుడు PM Vishwakarma Yojana కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, MLA గురజాల జగన్మోహన్ అన్నారు. సోమవారం ఉదయం పదకొండు గంటలకు చిత్తూరు నగరంలోని ఇరువారం పిహెచ్ కాలనీ నాక్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన PM Vishwakarma Yojana కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని వారు మాట్లాడుతూ చిల్లర వ్యాపారస్తులు, చిరుద్యోగులు అలాగే వర్తకుల వ్యాపారస్తులను ఉన్నత స్థాయికి తీసుకువెళ్లడానికి రుణాలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తుందన్నారు. ఈ రుణాలను పొంది వారి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుని ఉన్నత స్థితికి ఎదగాలన్నారు. ఈ కార్యక్రమంలో మేయర్ అముద, టీడీపీ మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, కార్పొరేటర్ అశోక్, అధికారులు పాల్గొన్నారు.
కాబట్టి ఆయన కోరిక, చాలా మంది పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఈ రోజు మీరు చూస్తే అందరూ ఒకనాటి చిన్న స్థాయి నుండి ఒక మంచి స్థాయికి ఎదిగి అందరికీ అవకాశం కల్పించిన విధానాన్ని అంతా తెలిసిన వ్యక్తిగా మన ముఖ్యమంత్రి కూడా మీరు గమనించారో లేదో, ఏ ఒక్క పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేని కుటుంబం నుండి, ఒక చిన్న రైతు కుటుంబంలో నుండి ఈరోజు దేశ విదేశాల్లో కీర్తిని కూడా పొందాడు అంటే ఆ పట్టుదల. సో ఈ కార్యక్రమాన్ని ఎందుకు పెట్టారంటే ప్రధాని ఈ కార్యక్రమం ద్వారా పాతవారు మనం గమనించామంటే ఆచార్యులు కావచ్చు, మేస్త్రులు కావచ్చు, చాలా కష్టపడి పని చేసేవాళ్ళు. అప్పుడు లిఫ్ట్లు లేవు, కాంక్రీట్ మిషన్ లేదు, చేతులతో కలిపేవాళ్ళు. ఇప్పుడు కాంక్రీట్ మిషనరీస్ వచ్చాయి. అలాగే చేతి వృత్తుల్లో అనేక మీరు ఇక్కడ పెట్టినవి రెండే రెండు కావచ్చు, కానీ పద్దెనిమిదిని మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి మీరందరూ కూడా మరీ ముఖ్యంగా కార్పెంటర్స్ కి ఇక్కడ ఎక్కడో ల్యాండ్ కూడా మొన్న పట్టాలు ఇచ్చాము, అక్కడ బోరు కరెంటు అడిగితే కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాము. మీ అందరికీ మన కలెక్టర్ గారు చెప్పినట్టు ఆ హ్యాండ్ బుక్ లో ఉండేది ఫస్ట్ మీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మనలో నిజాయితీ ఉండాలి. ఆ లక్ష రూపాయలు మనం కానీ five percent of rate of interest తో కరెక్ట్ గా కానీ కట్టగలిగితే తర్వాత లక్షలు తర్వాత గమనిస్తుంటాం. పళ్ళు అమ్ముకునేవాడు, కూరగాయలు అమ్ముకునేవాడు, పూలు అమ్మేవాళ్ళు, చాలా మంది అనేక మంది కార్మికులంతా ఇంట్రెస్ట్ బారో చేసుకుంటా ఉంటారు. పోయి లోకల్లో ఐదు రూపాయలు పది రూపాయలు పొద్దునించి సాయంకాలము వాడి కష్టం అంతా వేరే వాళ్ళు తినేస్తుంటారు. వాడి జీవితకాలం అదే పండ్ల బండి లేదా కూరగాయల బండి లేదా పూల అమ్మేదో లేదా కార్పెంటర్లు కావచ్చు, మేస్త్రులు కావచ్చు, కష్టపడి ఇల్లు కడతానే ఉంటారు. కానీ కట్టిన వాడికి ఒక ఇల్లు ఉండదు. ఇవన్నీ బాగా కష్టపడి కింద నుండి పైకి వచ్చిన ప్రధానమంత్రి కావచ్చు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇటువంటి స్కీమ్స్ తీసుకొని వచ్చే దీంట్లో చాలా ఆచితూచి అడుగేస్తుంటారు. సో ఇప్పుడు మీకు చెప్పినట్టు ఆ త్రీ ల్యాక్స్ పొందాలి అంటే మీరు తీసుకునే ఈ పనిముట్లు పద్దెనిమిది ఏవైతే ఉంటాయో వాటిలో లక్ష రూపాయలు కానీ మీరు ఐదు ఐదు పర్సెంట్ అంటే చాలా తక్కువ, ఐదు వందల రూపాయలు ఉండొచ్చు మేబీ నెలకి. సో ఆ ఐదు వందల రూపాయలు కానీ మీరు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆ వన్ ల్యాక్ని కట్టే ఆ ఇది ఉంటుంది సిస్టము. ఆ సిస్టమ్ ప్రకారం కానీ మీరు పర్ఫెక్ట్గా ఉంటే మీకు మూడు లక్షల రూపాయలు దక్కింది అంటే ప్రతి ఒక్కరూ వర్కర్ కాస్త ఓనర్ అవ్వచ్చు. ఇప్పుడు నేను చూసిన వాళ్ళలో బెంగళూరు పోయి ఒక గార పని చేసే వాళ్ళంతా ఈరోజు బిల్డర్స్ అయ్యారు. గొప్ప గొప్పగా రెంట్ ఒక్కొక్కటి నాకు కోటి రూపాయలు రెంట్ వస్తుంది అన్నారు. చిత్తూరు నుండి గత ముప్పై సంవత్సరాల క్రితం పోయి గార పని అంటే మేషన్ వర్క్ చేసిన వాళ్ళు ఈరోజు ఒక కోటి రూపాయలు రెంట్ తీసుకుంటున్నారు అంటే ఆ కష్టపడి పైకి వచ్చిన విధానాన్ని మీరు కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి. సో మొన్ననే మనకి అందరికీ తెలుసు, రామోజీరావు గారు కూడా చనిపోయారు. వారు కూడా చాలా చిన్న స్థాయి నుండి, కొందరు అంటూ ఉంటారు నేనైతే చూడలేదు, అప్పుడు పుట్టలేదు, పికల్స్ అమ్మాడంటారు, పేపర్ బాయ్గా కూడా పేపర్ ఇది చేశాడు. అవన్నీ ఇన్స్పైర్ అయ్యి యాభై సంవత్సరాలు ఈరోజు ఈనాడు గ్రూప్, ఈనాడు పేపర్ అనేది యాభై సంవత్సరాలు పూర్తి చేసుకునేది.